చేసినటువంటి మీ అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. మరి కొద్దిసేపట్లో ఇక్కడ ఎదుర్కోలు మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ ఎదుర్కోలు మహోత్సవంలో అమ్మవారి తరఫున దేవస్థానం స్థానాచార్య స్వామి అయినటువంటి కేఈ స్థలశాయి స్వామి వారు అమ్మవారి తరఫున అమ్మవారి వైభవాన్ని మనకి అందజేస్తారు. అదేవిధంగా స్వామివారి వైపు వశిష్ఠ స్థానంలో ఈ స్వామి వైభవాన్ని మనకు అందజేయడానికి అంతర్వేది కృష్ణమాచార్య స్వామి వారు మనకి స్వామివారి వైభవాన్ని అందజేస్తారు. అంతా శ్రద్ధగా ఆలకించండి. ముందుగా స్థానాచార్య స్వామి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
కళ్యాణానామవికలనిధిః కాపి కారుణ్యసీమా నిత్యామోదా నిగమశిరసాం మౌళిమందారమాలా. కళ్యాణానామవికలనిధిః కాపి కారుణ్యసీమా నిత్యామోదా నిగమవచసాం మౌళిమందారమాలా సంపద్దివ్య మధువిజయినః సన్నిధత్తాం సదా మే సైషా దేవీ సకల భువన ప్రార్థనా కామధేనుః. సైషా దేవీ సకల భువన ప్రార్థనా కామధేనుః.
భగవద్బంధువులారా, ఎదుర్కోలు ఉత్సవంలో ప్రధానంగా ఇక్కడ రెండు పక్షాలు ఉన్నాయి. అమ్మవారి పక్షం, అటు స్వామివారి పక్షం. ఈ edurukolu utsavam ఎందుకు చేస్తారు అని అంటే, మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కూడా మగ పెళ్లి వాళ్ళని ఆడపెళ్లి వాళ్ళు ఆహ్వానించి వారికి పానకం, స్వీట్లు ఇలాంటి ఇచ్చేటువంటి ఒక ఆచారం మనకున్నది. అదే పద్ధతిలోనే ఇటు అమ్మవారి వైపున ఉండేటువంటి వాళ్ళు, అంటే ఆడపెళ్లి వాళ్ళు అన్నమాట, వీళ్ళు మగపెళ్లి వాళ్ళను సత్కరించేటువంటి ఒక వేడుక, వారిని ఎదుర్కొని వారిని తీసుకొచ్చి వారికి కావలసినటువంటి మర్యాదలన్నీ చేసి రేపు జరగబోయేటువంటి కళ్యాణానికి ఒక నిశ్చయాన్ని చేసుకునేటువంటి విధానం అంతా కూడా ఈ ఎదుర్కోలు ఉత్సవంలో ఉంటుంది. అంటే ఎదుర్కోలంటే అది ఉద్దేశం. ఇక్కడ అమ్మవారి వైపున ఉండేటువంటి ఈ వైపు వాళ్ళు అమ్మవారి గొప్పతనాన్ని చెప్తారు ఈ సందర్భంగా. అటు స్వామివారి వైపు ఉండేటువంటి వారు రామచంద్రమూర్తి ఎలాంటి వాడో, ఆయన గొప్పతనం ఏమిటో, ఆయన గుణగణాలు ఏమిటో అదంతా కూడా అక్కడ వాళ్ళు వివరిస్తారు. కొన్ని సందర్భాల్లో ఎత్తి పొడుపులు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో అవతలి వాళ్ళని ఎగతాళి చేయటం ఉంటుంది. ఇవన్నీ పెళ్ళిళ్ళలో మామూలుగా ఉండేవి కనుక అవన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ ఈ క ఈ ఎదుర్కోలు సన్నాహాన్ని మనం జరుపుకుంటాం. అమ్మవారి వైపు ఉండేటువంటి వాళ్ళు అమ్మవారే గొప్పది అని ఇక్కడ నిరూపించాలి. స్వామివారి వైపు ఉండేటువంటి వాళ్ళు స్వా స్వామివారే గొప్పవాళ్ళు అని వాళ్ళు చెప్పాలి. అది ఎలా చెప్తామనేటువంటిది ఇక్కడ మనం చూద్దాం. అటువై అలా అని వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరు ఇద్దరు వైపులు ఉండి వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, వీళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారని అర్థం కాదు. దీంట్లో ఉద్దేశం ఏమిటంటే చిట్ట చివరికి అసలు అమ్మవారికి స్వామివారికి ఉండేటువంటి గొప్పతనం ఏంటో మనందరికీ తెలుసుకోవడమే దీంట్లో ప్రధానమైనటువంటి ప్రయోజనం. కనుక అంతా కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతూ ఉన్నాం. ముందుగా అమ్మవారి వైపు నుంచే మాట్లాడాలి, ఎందుకంటే అందరూ అంటూ అంటుంటారు కదా లేడీస్ ఫస్ట్ అని, నేను అమ్మవారి వైపే మాట్లాడాలి. కానీ నేనే మాట్లాడాను కనుక ముందు అవతలి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. అమ్మవారు ఎప్పుడు ఛాన్స్ తీసుకోరు, ఇస్తే తీసుకోరు, ఆవిడే అందరికి ఇస్తుంది. అదే అమ్మవారికి ఉండేటువంటి ఒక గొప్పతనం. కనుక వాళ్ళకు ఒక ఛాన్స్ ఇద్దాం. రాముడు ఎంత గొప్పవాడో వాళ్ళు నిరూపించుకోవాలి కనుక రాముడి గొప్పతనాన్ని అవతల ఉండేటువంటి ఆ రాముడి పక్షంలో ఉన్నటువంటి కృష్ణమాచార్యులు గారు ప్రారంభిస్తారు.
జయత్యాశ్రిత సంత్రాస ధ్వాంత విధ్వంసనోదయః ప్రభావాన్ సీతయా దేవ్యా పరమవ్యోమ భాస్కరః. ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభా. శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. అయ్యా, మాకు ఛాన్స్ ఇచ్చేవారన్నారు, కానీ మా ఛాన్స్ లేకపోతే అక్కడ మీకు ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉండరు. మొట్టమొదటిగా మాకు ఇచ్చినటువంటి ఛాన్స్ కన్నా ముందే చాలామందికి మీరు ఇచ్చేసేసారు, ధనుర్భంగం చేయమని చెప్పి కన్యాశుల్కంగా పెట్టి. కాబట్టి మేము వచ్చిన తరువాతే మీకు ఆ ఛాన్స్ వచ్చిందంటే కన్యాదానం చేసేటువంటి అర్హత అనేటువంటి ఛాన్స్ మీరు దక్కించుకున్నారు. అది గమనించవలసిందిగా ప్రార్థన.
మా ఊరికి వచ్చి మాకు మీరు ఛాన్స్ ఇవ్వడం ఏంటండి? ఇది మిథిలా నగరం. మిథిలా నగరానికి మీరు వచ్చారు కానీ మేము అయోధ్య నగరానికి రాలేదు కనుక మిథిలా నగరానికి వచ్చినటువంటి మీకు మేము కొన్ని కొన్ని మర్యాదలు చేస్తున్నాం, చేయాలనేటువంటి ఉద్దేశం.
అయ్యా, అది పద్ధతి కాబట్టి మీరు చేస్తున్నారండి, కానీ మీరు ఉద్ధతిగా మాట్లాడితే మరి కష్టం. మరి
ఇంకొక విషయం, అసలు మిమ్మల్ని ఎవరు పిలిచారు? పిలవని పేరంటానికి మిమ్మల్ని విశ్వామిత్రుడు తీసుకొచ్చాడండి, అది గుర్తుపెట్టుకోండి.
అయ్యా, గురువు గారు చెప్పారు కాబట్టి, మా నాన్నగారు చెప్పారు, స్వామివారి నాన్నగారు చెప్పారు, ఆయన ఏది చెబితే అది చేయమన్నారు కాబట్టి ఆయన వెంట నడిచి వచ్చారు. కాబట్టి గురువుకు గౌరవం ఇస్తూ ఆయన వినయశీలి కాబట్టి, సంపన్నుడు కాబట్టి రామచంద్రమూర్తి అలా రావటం జరిగింది. అంతే తప్ప పిలవని పేరంటం అంటూ ఏం లేదు, ఆయన పిలిస్తేనే వచ్చారు.
లోకంలో కొంతమంది ఉంటారు, మర్యాద ఇవ్వకపోయినా మాకు మీరు మర్యాద ఇవ్వండి అని కోరుతూ అన్నమాట. అంటే వాళ్ళు కోరుకుంటారు. ఎట్లా అంటే ముందు వీళ్ళు వస్తూ వస్తూనే నేను చాలా గొప్పవాణ్ణి అని చెప్పుకుంటూ వచ్చాడనుకోండి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలేమో అని అనుకుంటారు అంతా కూడా. అంటే ఆ విధంగా మీరు వచ్చారు తప్ప మిథిలా నగరంలో మేము కేవలం అక్కడ ధనుస్సు ఉందని చెప్పాం, ఒక యాగం చేస్తున్నాం. ఆ యాగానికి పిలవకుండానే వచ్చాడు విశ్వామిత్రుడు, తనతో పాటు తన శిష్యులను తీసుకొచ్చాడు. సరే, ఏదైతే ఏమిటి, మాకు కావాల్సింది ఇక్కడ ఆ ధ ధనుస్సుని ఎవరైతే ఎక్కువ పెడతారో అలాంటి వాళ్ళకి మా అమ్మాయిని ఇద్దామని అనుకొని మేము ఎలాగో అక్కడ పణంగా పెట్టాం గనక, పోటీ పెట్టుకున్నాం గనక వచ్చినటువంటి వాళ్ళు మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది.
వచ్చిన వారికి మర్యాద చేయటం మీ పద్ధతి అండి, కాబట్టి మర్యాదగానే మాట్లాడతాం. మా మర్యాద మేము దక్కించుకుంటాం. మా స్వామికి ఉన్న పేరే మర్యాద పురుషోత్తముడని. హద్దు తెలిసిన వాడు, హద్దు దాటని వాడు. కాబట్టి మా హద్దులో మాకుండటం ఆయనకి ఉన్నటువంటి సుగుణం, అది గుర్తుపెట్టుకోండి.
ఆయన ఆయన మంచివాడే కానీ ఆయన తరఫు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
అయ్యా, ఆయన తరఫులో వచ్చినప్పుడు కూడా వారిని కూడా గౌరవించడం అంటే పెళ్లి కొడుకు వచ్చారనుకోండి, పెళ్లి కొడుకుతో పాటు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా గౌరవించడం మీ సత్కారం. అది కాకుండా మీరే మా స్వామి యొక్క గొప్పతనాన్ని అనుకున్నారు. శతానంద స్థానంలో తమరున్నారు. మా స్వామివారి యొక్క మహిమ ఏంటో మీకు తెలుసు. మీ తల్లిగారికి మా స్వామివారి యొక్క పాదరజస్సు జరగకపోతే శాప విమోచనం కాదు. కాబట్టి వారి యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుసు, వారు మర్యాద కలిగిన వారో లేదో మీకు తెలుసు.
అందుకనే కదా మీకు ఛాన్స్ ఇచ్చింది
మళ్ళా ఛాన్స్ అంటున్నారండి
మిమ్మల్ని మాట్లాడమని.
అయ్యా.